అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయలను ఆగస్టు 1వ తేదీ నుంచి కూడా మనకు రైతులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి, ఇక ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు annadata sukibhava పథకానికి సంబంధించి మొదటి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 7000, పిఎం కిసాన్ 17 విడత కేంద్ర ప్రభుత్వం తరపున 2000, మొత్తం 9000 రూపాయలను విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అలాగే కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ కింద మొదటి విడత 9000 రూపాయలు జమ అవుతాయని, ఇక ఆగస్టు నుంచి అంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు అనేది తీసుకుని వెళ్ళాలి, అలాగే గతంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉందా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను షేర్ చేయండి. పక్కనే వీడియో కిందనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ముందుగా లైక్ చేసేయండి వీడియోని. ఇంకా మీరు చూస్తున్నారు లైక్ చేయలేదు, దయచేసి ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో ప్రభుత్వం ప్రకటించే పథకాలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక వచ్చే నెల 1వ తారీఖు నుంచి అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి కూడా మన సీఎం గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన ఇచ్చినటువంటి ఈ పథకానికి సంబంధించి ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక ఇప్పటికే రైతులకి డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వంలో అయితే మనకు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదు కాబట్టి, రాష్ట్రం ప్రస్తుతానికి అప్పుల్లో ఉంది కాబట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఆర్బీఐ దగ్గర డబ్బులు తీసుకోవడానికి మనకు తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకాలను అయితే విడుదల చేయలేకపోయిందనమాట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి 20,000 వస్తాయి కాబట్టి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు 1వ తారీఖు నుంచి కూడా రైతులకైతే అవకాశం కల్పించబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు తప్పకుండా మీ యొక్క రైతు భరోసా కేంద్రం అనమాట. అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు గత ప్రభుత్వంలో, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది. ఈ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు నేరుగా మీ యొక్క భూమి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, బ్యాంకు అకౌంట్ జిరాక్సు, అలాగే మీ యొక్క Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులు అనేది ప్రారంభమయ్యాయి. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ ఓపెన్లో ఉంది. పిఎం కిసాన్కి ఇప్పుడు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. annadata sukibhava పథకం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరము ఈ యొక్క పథకానికి మీరు రైతు సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఆగస్టు 1వ తేదీ పైన అయితే మీకు annadata sukibhava పథకానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనుంది. అంటే కొత్త రైతులు మాత్రమేనండి. గత ప్రభుత్వంలో ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద డబ్బులు పొందుతున్న రైతులు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర ఈ యొక్క రైతుల జాబితా ఉంది కాబట్టి వీరు మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మిమ్మల్ని అలాగే అర్హులుగానే పరిగణించి మీకు తప్పకుండా annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కౌలు రైతులు ఉన్నారో వారికి ఇప్పటికే అప్లికేషన్ అనేది విడుదలైంది. చాలా మంది ఇప్పటికే రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అంటే కౌలు రైతులు ఎవరైతే కౌలుకు భూములు సాగు చేస్తున్నారో వారందరూ కూడా సిసిఆర్సి కార్డులు అనేవి తీసుకోవాలి. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు కనుక మీరు తీసుకుంటే మీకు ప్రభుత్వం తరపున 20,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క కౌలు రైతు కార్డుకు మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క కౌలు రైతు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే భూమి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, భూమి యజమాని యొక్క సంతకము, అలాగే మీ యొక్క అంటే కౌలుకు చేస్తున్న వారి యొక్క Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా విఆర్ఓ గారి లాగిన్లో మీరు కనుక ఈ కౌలు రైతు కార్డు అనేది తీసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భూ యజమానులకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ 20,000 వచ్చినట్లే మీకు కూడా కౌలు రైతులకు కూడా అటవీ భూములు సాగు చేసుకునే వారికి, దేవాదాయ భూములు సాగు చేసుకునే వారికి, మామూలు రైతుల భూములను కౌలుకు తీసుకుని చేసుకునే వారికి 20,000 రూపాయలు తప్పకుండా వస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులందరికీ కూడా 1వ తారీఖు పైన నుండి కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్త రైతులు అంటే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, అలాగే కొత్తగా అంటే ఎవరైనా సరే భూ యజమానులు మరణించినట్లయితే వారి కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు నెలలో అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు ప్రతి ఏడాది కూడా 20,000 వస్తుంది. ఇందులో తొలి విడతగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెలలోనే అంటే ఆగస్టు 15 తర్వాత తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ annadata sukibhava పిఎం కిసాన్ తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలను ఒకేసారి రైతులకు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పంట పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మన ఛానల్ తరపున మరీ మరీ కోరుతున్నాను. ఇక చాలా మంది రైతులకు ఇంకా డౌట్ అయితే ఉందండి. అంటే గత ప్రభుత్వంలో చాలా మంది రైతులకు ఏంటంటే ఈ యొక్క అర్హత లేకపోయినా కూడా చాలా మంది రైతులు ఈ అన్నదాత అంటే rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు తీసుకున్నారని, అటువంటి రైతులందరూ కూడా వెరిఫికేషన్ చేస్తామని, ఆ వెరిఫికేషన్లో భాగంగా మీరు కనుక బోగస్గా తీసుకుంటూ ఉంటే ఆ యొక్క అర్హత అనేది తీసేసి అర్హత ఉన్నటువంటి రైతులకి డబ్బులను అయితే బదిలీ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా ఎవరైనా సరే ఈ యొక్క పథకాల డబ్బులు కనుక పొంది ఉంటే వారికైతే ఇప్పుడైతే రాదండి. చాలామంది ఇంకొక మేజర్ అప్డేట్ ఏంటంటే మీకు అన్ని అర్హతలు ఉండి మీరు కనుక ఇంకా ఈకేవైసీ అంటే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది ఈకేవైసీని, ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు తప్పకుండా రాదండి. ఈకేవైసీ అనేది తప్పకుండా మీరు చేసుకోవాలి. ఈ ఈకేవైసీతో పాటు మీరు ఈ క్రాప్ గతంలో గత ప్రభుత్వంలో ఉందన్నమాట ఈ క్రాప్ బుకింగ్, ఈ యొక్క ఈ క్రాప్ బుకింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలండి. ఇక ఏదైనా మీరు ప్రకృతి వైపరీత్యాల పంటలు నష్టపోయినప్పుడు కానీ లేకపోతే మరే ఇతర కారణాల చేతన పంటలు దెబ్బతిన్నప్పుడు కానీ ప్రభుత్వం నుంచి సాయం రావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈ క్రాప్ బుకింగ్ అనేది చేసుకోవాలి. ఈ క్రాప్లో మీ యొక్క పంట అనేది నమోదు చేసుకుంటేనే మీకు ఈ పథకాల డబ్బులు అనేది జమ అవుతుంది. ఏదేమైనా ఆగస్టు నెలలో రైతులందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ కింద మొదటి విడత 9,000 అయితే జమ అవుతుంది. ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి.